Hi friends, welcome back to your YouTube channel Manu forever nineteen. ఇవాళ మరో న్యూ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో చూసేయండి. Yes, that is cooking vlog. ఇవాళ బీరకాయ కర్రీలోకి పాలు వేసుకొని ఎలా కుక్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ పోపు పెట్టేసుకోవాలి. తర్వాత అందులోకి వన్ ఆనియన్ యాడ్ చేసుకుంటున్నాను. అదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అదంతా బాగా ఫ్రై అవ్వడానికి మనము కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ టమాటో యాడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి, ఎందుకంటే బీరకాయలో పాలు వేస్తాం కాబట్టి. నెక్స్ట్ బీరకాయ పీసెస్ అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు, ప్రతి వంటలోకి పసుపు వేయడం చాలా మంచిది కదా, అందుకే కొద్దిగా పసుపు వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఏ వంటలో అయినా కొద్దిగా పసుపు వేస్తే చాలా మంచిది కదా. నెక్స్ట్ ఇక్కడ నేను టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసేసి ఆ తర్వాత ఓపెన్ చేస్తే చూసారు కదా, బీరకాయలో నుంచి ఆ వాటర్ అంతా బయటికి వస్తుంది. ఇంకా సాఫ్ట్ అయిపోవడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే కొరియాండర్ వేసాను. కొంచెం జీరా పౌడర్, కొద్దిగా ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి అంతటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాము. ఇందులోకి కారం వచ్చేసి మనము త్రీ మిర్చి, అంటే ఎవరి ఎంత కారం తినగలరో దాన్ని బట్టి కొంచెం కొబ్బరి పౌడర్ వేసి మిక్స్ చేసు మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, అంతలోపు బీరకాయ వచ్చేసి సాఫ్ట్గా అయిపోతుంది. ఈ వన్స్ ఇదంతా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆపేసేసి స్టవ్ చూడండి నేను ఆపేసాను. ఆపేసిన తర్వాత మనము ఇక్కడ ఇందులోకి మిల్క్ యాడ్ చేసుకుంటాం, కాచి చల్లార్చిన మిల్క్.
దీన్నిటిని కొంచెము బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవడమే. బీరకాయలోకి పాలు యాడ్ చేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేను కారం వేయలేదు కదా, ఇది పిల్లల కోసం అనేసి పక్కకు తీసేస్తున్నాను. నేను ఆ మిక్సీలో ఏదైతే కారం పట్టాం కదా వాటిని అన్నిటిని నేను సపరేట్గా ఫ్రై చేసుకొని ఇది తీసుకెళ్ళి అందులో యాడ్ చేసుకుంటాను. చూసారు కదండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఫైనల్గా పిల్లలకి పక్కన తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి మనం ఏదైతే ఫ్రై చేసాం కదా ఆ కారం యాడ్ చేసుకునేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఇది రైస్లోకి వచ్చేసి చాలా బాగుంటుంది. రైసే కాకుండా ఇంకా మీరు చపాతీ, రోటీ ఏ దానికైనా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.